I thank God for this opportunity he has given me. మరొక్కసారి మీ మధ్య మీ మధ్యలోకి వచ్చి ఈలాగు దేవుని వాక్యం షేర్ చేసుకోవడానికి దేవుడు ఇచ్చిన గొప్ప కృపకై నేను దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. బైబిల్ మొత్తం, బైబిల్ అంతట్లో వాక్యము ఎంతో లోతైన విషయాలు బయలుపరుస్తుంది. ఎన్నో గొప్ప మర్మాలు ఉన్నాయి కదా బైబిల్ మొత్తంలో. మనం చదివినప్పుడు కొన్ని మనకు అర్థం కాదు, తిరిగి తిరిగి మళ్ళా చదివినప్పుడు కొంచెం కొంచెం అర్థమవుతుంది. కొంత దైవజనులు ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు అది ఇంకా లోతుగా మనకి అర్థమవుతుంది. అది పరిశుద్ధాత్మ దేవుని కార్యము. అట్టి మర్మాలలో ఈరోజు ఒక మిస్టరీని మనము మనము తెలుసుకుందాము. బైబిల్ ఉన్న ఒక మిస్టరీని నేను మీతో పంచుకోవాలనేసి నేను ఆశపడుతున్నాను. అయితే మొదటిగా యేసు ఆ రోజు శుక్రవారం రోజు చనిపోయిన తర్వాత ఏం జరిగిందో ఒక్కసారి వాక్యం ద్వారా మనం చూసుకొని ముందుకు వెళ్దాం. యోహాను సువార్త పంతొమ్మిది చివరి నాలుగు థర్టీ ఎయిట్ నుంచి చదవండి, thirty eight to forty two.
అటు తరువాత యూదుల భయము వలన
అటు తరువాత యూదుల భయము వలన రహస్యముగా
రహస్యముగా యేసు శిష్యుడైన
ఎస్
అరిమతయియ
యోసేపు
యోసేపు తాను యేసు దేహమును తీసుకొని పోవుటకు పిలాతునొద్ద సాగిలపడెను.
ఉమ్, ఉమ్,
పిలాతు సెలవిచ్చెను గనుక అతడు వచ్చి యేసు దేహమును తీసుకొని పోయెను. మొదట రాత్రివేళ ఆయన యొద్దకు వచ్చిన నికోదేము కూడా బోళములో బోళముతో కలిపిన అగరు రమారమి నూట యాభై సేర్ల ఎత్తు తెచ్చెను.
ఉమ్, ఉమ్,
అంతట వారు యేసు దేహమును ఎత్తుకొని వచ్చి యూదులు పాతిపెట్టు మర్యాద చొప్పున ఆ సుగంధ ద్రవ్యములు దానికి పూసి నారబట్టలు చుట్టిరి.
ఉమ్. అక్కడ వరకు చాలు. సో యేసు ప్రభు వారు చనిపోయిన తర్వాత ఆయన దేహముని మరి అరిమత్తయి యోసేపు ఆయన వెళ్ళి అక్కడ ఉన్న ఆ పిలాతు దగ్గరికి వెళ్ళి సాగిలపడి ఆయన వేడుకున్నాడంట. ఇంగ్లీష్ ట్రాన్స్లే ట్రాన్స్లేషన్లో he begged for the body of Christ అని ఉంది. సో ఆయన వేడుకున్నప్పుడు ఆయన పిలాతు ఆయనకి పర్మిషన్ ఇచ్చి యేసు ప్రభు వారి యొక్క బాడీని తీసుకెళ్ళమని పర్మిషన్ ఇచ్చాడు. దాని తర్వాత మనం ఇంకొక వ్యక్తిని చూస్తున్నాము. మొదట రాత్రి వేళ ఆయన యొద్దకు వచ్చిన నికోదేము. సో ఇక్కడ మన ఇద్దరు ఇద్దరు వ్యక్తులను చూస్తున్నాము. ఒకటి అరిమత్తయి యోసేపు అండ్ నికోదేము. సో ఒక్కసారి ఆ సినారియోని మనం జ్ఞాపకం చేసుకుందాము. ఆ బాడీ అక్కడ వేలాడుతుంది. అక్కడ యేసు ప్రభు వారు it is finished, సమాప్తమాయను అనగానే అక్కడ భూకంపం వచ్చింది.
అక్కడ చీకటిగా మారింది. అక్కడ భూకంపం వల్ల ఈవెన్ ఈవెన్ మనం చూసాం కదా, ఆ veil in the temple was torn. అయితే ఆ సమయంలో అక్కడ ఎవ్వరూ లేకుండా వెళ్ళిపోయారు. శిష్యులు అసలే లేరు భయానికి. ఒక యోహాను భక్తుడు ఒక్కడే మరి తన మరి అయిన తల్లి దగ్గర ఉన్నట్టు మనం చూసాము. ఎక్కడ వారు అక్కడ వెళ్ళిపోయారు. కానీ ఆ బాడీని తీయాలి, కిందికి తీయాలంటే మరి అక్కడ మనం చూసాము ఇద్దరు వ్యక్తులని, యోసేపు, అరిమతేయ యోసేపును ఇంకా నికోదేము. ఒక్కసారి ఆలోచించాలి, వీళ్ళిద్దరే వెళ్ళి ఆ సిలువ పైనకి ఒక ల్యాడర్ వేసుకొని, మనం ఊహించుకుందాం, సిలువపై ల్యాడర్ వేసుకొని ఇద్దరు ఎక్కి మరి ఆ సి సిలువ మీదకి ఆయన చేతులతో ఆ మేకుల్ని కొట్టినవి వాళ్ళు ఎలా తీశారో ఒక్కసారి ఆలోచించండి. వారు అలా ఎలా తీశారో, ఆయనని మరి ఎలా కిందికి దించారో. ఇద్దరే ఉన్నారు, చాలా వేదనతో బాధతోటి, అసలు ఎంత దుఃఖంతోటి వారు ఆ ఆ యేసుప్రభు వారిని ఆ చేతులకు ఉన్న మేకులను తీసి, దాని తర్వాత మేరీ మేబీ ఒకలేమో మెల్లిగా ఆయన శరీరంని ఇట్లా పట్టుకుంటే ఇంకొకరు ఆ కాళ్ళ దగ్గర ఉన్న మేకుని తీసి మరి వారు అలా కిందికి తీసుకొచ్చినప్పుడు వారి యొక్క వేదన బాధని మనము ఊహించుకోగలుగుతాము. అక్కడ నుంచి యూదుల ఒక ఆచారం ఏంటంటే చనిపోయిన వ్యక్తి మీద సుగంధ ద్రవ్యాలు రాసి దాని తర్వాత ఆయనని మంచి ఒక లినిన్ క్లాత్లో వాళ్ళు చుట్టుతారనమాట. చుట్టిన తర్వాత ఇంకొక ఆచారం ఏమంటే ఆయన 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 కళ్ళని ఇట్లా మూసి కళ్ళని మూసి చేతుల్ని రెండు ఇట్లా క్రాస్ లాగా చెస్ట్ మీద ఇట్లా పెట్టి దాని తర్వాత they give a kiss on the cheek. అది ఒక ఆచారం, చనిపోయిన వారికి అది చేయాలి. సో అక్కడ చుట్టూ ఎవ్వరు లేరు, వీళ్ళిద్దరే దించారు, వీళ్ళిద్దరే తీసుకొచ్చారు. మరి మిగతా కార్యక్రమం అంతా వాళ్ళిద్దరే చేశారు. అలా చేసి దేవుణ్ణి ఆ సమాధిలో పెట్టిన తర్వాత మరి ఆయన చేతుల్ని ఇట్లా ఇట్లా పెట్టేసి మరి ఆయన కళ్ళని మూసి మరి ఒక ఆ చీక్స్ మీద ముద్దు పెట్టి వారు బయటికి వచ్చి దాని రోల్ అది సమాధిని మూసేసి వారు తిరిగి వెళ్తుంటే ఎట్లాంటి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. చీకటి అంటే చీకటి అంటే I mean వాళ్ళ బ్రతుకులు చీకటిగా అయిపోయిన ఒక ఏంటంటే నిరీక్షణ పోయింది, చనిపోయారు. ఇన్ని రోజులు వారి మధ్యలో ఎన్నో అద్భుత ఆశ్చర్యకార్యాలు చేసిన దేవుడు మరి మాకు లేడు అంటే వారికి ఇంకా ఆ పునరుద్ధానము ఆ పునరుద్ధానపు ఆ శక్తి కానీ ఆ ఒక ఆ క్రియ కానీ వారు రుచి చూచి ఎరిగిన వారు కాదు. So they were despair, they were disturbed, they were in depression. So అట్లాంటిగా వారు వెళ్ళి పోవడం మనం చూస్తాము. దీని తర్వాత నెక్స్ట్ మనం ఎపిసోడ్ ఏం చూస్తామంటే ఇందాక పాడుకున్నాం కదా, తెల్లగా తెరగాక ముందే మొదటి కోడియ కూయక ముందే. సో ఆ ఎర్లీ మార్నింగ్ అక్కడికి ఎవరు వచ్చారు అని అంటే జాన్ ట్వంటీ ఎయిత్ చాప్టర్, యోహాను ఇరవై, ఒకసారి చూడండి.
ఆదివారమున ఆదివారమున ఇంకనూ చీకటిగా ఉన్నప్పుడు మగ్దలేని మరియ పెందలకాడ సమాధి యొద్దకు వచ్చి సమాధి మీద ఉండిన రాయి తీయబడి ఉండుట చూచెను. గనుక ఆమె పరిగెత్తుకొని సీమోను పేతురు నొద్దకు, యేసు ప్రేమించిన ఆ మరి ఒక శిష్యుని యొద్దకు వచ్చి యొద్దకును వచ్చి, ప్రభువును సమాధిలో నుండి ఎత్తుకొని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచిరో ఎరుగమని చెప్పెను.
హల్లెలూయా. అక్కడ ఆగుదాము. సో ఆ తెల్లవారుజామున మరియను ఇంకా కొంతమంది స్త్రీలు యాక్చువల్గా వచ్చి అక్కడ చూసినప్పుడు ఆ సమాధి రాయి తొలగిపోయి ఉండడం చూసి, అమ్మో ప్రభువుని ఎవరో ఎత్తుకుపోయినారు అనేసి వీరు పరిగెత్తుకొని వెళ్ళి పేతురికి, ఇంకా ప్రియమైన శిష్యుడని రాయబడిన ప్రతి చోట అది యోహాను, యోహాను సువార్త కాబట్టి యోహానికి పేతురికి వెళ్ళి మరియా చెప్పినప్పుడు వారు పరిగెత్తుకొని వచ్చారనమాట. పరిగెత్తుకొని వస్తుంటే యోహాను యవ్వనస్తుడు, he is a young person. So ఈ పేతురు కంటే కూడా ఇంకా ఇంకా ఫాస్ట్గా ముందుకు వచ్చేసాడు. ఫాస్ట్గా పేతుర్ని దాటుకొని ముందుకు వచ్చినది కూడా మనం చూస్తాం అక్కడ. అలా వచ్చి ఆయన ఆయన చూసినప్పుడు ఏ గాస్పుల్స్లో రాయలేని ఒక మర్మం ఆ ఒక్క యోహాను సువార్తలో రాయబడి ఉంది. ఈ యోహాను పరుగెత్తుకొని వచ్చినాక ఆ ఒక టూమ్లో, ఆ ఒక సమాధిలో చూసిన ఒక దృశ్యాన్ని మనము ఒకసారి చదువుదాము. చదువు, నెక్స్ట్ నెక్స్ట్ చదువుమా.
కాబట్టి పేతురును ఆ శిష్యుడును బయలుదేరి సమాధి యొద్దకు వచ్చిరి. వారిద్దరును కూడి కూడి పరిగెత్తుచుండగా ఆ శిష్యుడు పేతురు కంటే త్వరగా పరిగెత్తి ముందుగా సమాధి యొద్దకు వచ్చి వంగి నారబట్టలు పడి ఉండుట చూచెను గాని అతడు సమాధిలో ప్రవేశింపలేదు. అంతట సీమోను పేతురు అతని వెంబడి వచ్చి సమాధిలో ప్రవేశించి నారబట్టలు పడి ఉండుటయు ఆయన తల రుమాలు నారబట్టల యొద్ద ఉండక వేరుగా వేరుగా ఒక చోట చుట్టిపెట్టి ఉండుటయు చూచెను.
చూసారా, ఇక ఇది చదివినప్పుడు ఎవరికన్నా ఇది జ్ఞా అంటే ఇది దీని గురించి అర్థమైందా నాకు తెలియదు కానీ, సో యోహాను పరిగెత్తుకొని వెళ్ళిన తర్వాత లోపలికి తొంగి చూస్తే ఆ నారా బట్టలు ఏదైతే చుట్టి ఉన్నారో యేసుప్రభుకి అది అది మొత్తం తీయబడి అక్కడ ఒక దగ్గర పడివేసి ఉన్నది.
అప్పుడు
యోహాన్ ఈ లోపల పేతురు వచ్చాడు. పేతురు వచ్చి కూడా అదే దృశ్యాన్ని చూశారు. కానీ అక్కడ ఇంకొక దృశ్యం ఏం రాయబడి ఉంది? ఈ నారా బట్టలు అవి పడిపో పడిపోయిన చోటనే ఇంకొక దృశ్యం ఉంది.
తల రుమాలు
ఏంటది?
తల రుమాలు నారబట్టలు ఉండక వేరుగా మరొక ఇంకో ఒకటి చోట చుట్టపెట్టి ఉండెను.
తల రుమాలు. ఎందుకంటారు? ఈ తల రుమాలుని ఇంగ్లీష్లో ఫేస్ క్లాత్ అంటారు. ఫేస్ క్లాత్, ఈ ఈరోజు టాపిక్ కూడా ఫేస్ క్లాత్ కానీ the table cloth కానీ మనము అనొచ్చు. లేదంటే జనరల్ టర్మ్ ఏంటంటే నాప్కిన్. ఇది ఎందుకు అంత ప్రాధాన్యమైనది ప్రాధాన్యమైనదో మనం జ్ఞాపకం చేసుకుందాము. సో వారు యేసుప్రభు వారి శరీరం చుట్టినప్పుడు యాక్చువల్గా కళ్ళు మూసినప్పుడు వారు ఒక ఈ ఫేస్ క్లాత్ని పెట్టి, అంటే కిస్ చేసిన తర్వాత ఫేస్ క్లాత్ని పెట్టి వారు వెళ్తారనమాట. సో యోహాను పేతురు సమాధి లోపలికి వచ్చినప్పుడు ఆ నార బట్టలు మాత్రం చుట్టి అట్లా పడి ఉన్నాయి, కానీ ఈ ఫేస్ క్లాత్ మాత్రం, ఈ తల రుమాలు మాత్రం ఫోల్డ్ చేసి ఉన్నది. ఫోల్డ్ చేసి ఉండడం అంటే అంత అంత ప్రాముఖ్యమైన విషయమా అది అని మనం జ్ఞాపకం చేసుకుంటే, yes, it is important, absolutely it has a deeper meaning. అది అలా పడి ఉంది, కానీ ఇది మాత్రం మడతేసి ఉంది అంటే దాని అర్థం ఏంటిదో మనం చూద్దాము. యూదులో యూదులో ఒక ఆచారం ఏంటంటే, ఒక మాస్టర్ అండ్ సర్వెంట్ని మనం ఒక సినారియో తీసుకుంటే, యూదుల ఆ టైంలో ఒక మాస్టర్, ఎన్నోసార్లు యేసుప్రభు వారు కూడా ఈ మాస్టర్ అండ్ సర్వెంట్ రిలేషన్షిప్ చెప్తా ఉంటారు. ఎందుకంటే చాలా ఉపమానాలలో కూడా అది రాయబడి ఉంది. So when a master sits as at a table to have food, ఆ యజమాని ఎప్పుడైతే కూర్చుంటాడో ఈ యొక్క సేవకుడు ఆయన అన్ని సెట్ చేసి ఒక మూలన కొంచెం దూరంలో, అంటే కొంచెం ప్లేస్ దూరంలో వెళ్ళి ఆయన చేతులు కట్టుకొని చూస్తూ ఉంటాడనమాట. ఏమైనా కావాలా యజమానుడికి అని అన్ని కనిపెట్టి ఉండాలన్నమాట. అది ఒక స్ట్రిక్ట్ ఫాలో అనమాట. ఒక యజమానుడికి ఇవ్వాల్సిన ఆ రెస్పెక్ట్, ఆ పద్ధతి అనేది ఆ టైంలో అలాగ ఉండేదన్నమాట. సో ఒకవేళ యజమాని ఫుల్ అంటే ఫుల్గా తినేసాడు, మంచి తృప్తిగా తినేసాడు అనుకోండి, దాన్ని ఏం చేస్తాడంటే ఆయన ఆయన తినిన తర్వాత ఆ చేతులు తుడుచుకొని, మూతి తుడుచుకొని, వారికి గడ్డం ఉంటుంది, గడ్డం అంతా కొంచెం క్లీన్ చేసుకొని ఆ క్లాత్ని ఇట్లా నలిపేసి ఎత్తే ఇట్లా అక్కడ పడేసి వెళ్ళిపోతారు. Then the servant understands that the owner has finished his meal. ఆయన అది కంప్లీట్గా తినేశాడు, ఇప్పుడు ఈయన వచ్చి క్లియర్ చేయొచ్చు టేబుల్ అనేసి దానికి ఒక అర్థం అనమాట. బట్ సపోజ్ ఆ యజమానుడు తినేటప్పుడు ఏదైనా ఒక పని గుర్తుకొచ్చినా, ఎవరితోటైనా సడన్గా వెళ్ళి మాట్లాడాలన్నా, ఆయన లేచి వెళ్ళేటప్పుడు టేబుల్ దగ్గర నుంచి ఆ రుమాల్ని అలా తోసి పడేసి వెళ్ళడు. To indicate to the servant that is it is not yet finished, he folds the napkin and he keeps on the table. ఆ రుమాల్ని మంచిగా మడతేసి అక్కడ పెట్టి వెళ్తాడు. దాని అర్థం ఏంటంటే he will come back, he is not finished yet, he will come back.
అట్లాంటిది మనము మరి ఆ ఒక్క సమాధిలో అట్టి దృశ్యం చూసాము. ఆ ఫేస్ క్లాత్, ఆ నాప్కిన్ ఫోల్డ్ చేయబడి ఉంది. It is folded. ఇప్పుడు చెప్పండి దాని మీనింగ్ ఏంటో. He is not yet finished, he is he will come back అని దాని అర్థం అనమాట. సో అక్కడ దేవుడు ఆ పేతురికి, యోహానికి, అక్కడ వచ్చిన ఆ శిష్యులకి ఏమని అంటే సింబాలిక్గా చెప్తున్నాడంటే, దొంగలు ఎవరు నన్ను ఎత్తుకోపోలేదు, నేను పునరుద్ధాన శక్తితో నేను సజీవుడిగా లేచి ఉన్నాను, and and my work is not yet finished, I'm coming back అనేసి దేవుడు వారికి ఆ ఒక దృశ్యం ద్వారా దేవుడు వారికి బయలుపరిచారు. But on the cross God said it is finished కదా. చనిపోయే ముందు యేసు ప్రభు వారు అన్నారు కదా it is finished అని. మరి అదేంటి ఆ it is finished అని చెప్పిన ఆ మాట క్రాస్ మీద పరమ తండ్రి యేసు ప్రభు వారికి ఏదైతే ఆ ఒక పనిని ఇచ్చాడో, రక్షణ కార్యం ఏదైతే సంపూర్తి చేయాలో ఆ పని it is finished అని దేవుడు అక్కడ వెల్లడించాడు. బట్ ఇక్కడ టేబుల్ క్లాత్ అట్లా అట్లా ఫోల్డ్ చేయబడిన దానికి అర్థం ఏంటంటే, అప్పటి నుంచి జరిగే ఇంకా రక్షణ కార్యం ఉంది. అంతేకాదు, he is coming back again, మనందరినీ తీసుకొని వెళ్ళడానికి ఆయన తిరిగి మరలా వస్తున్నాడని దాని యొక్క సాదృశ్యం అన్నమాట. సో the resurrection gift మన అంటే తన ప్రజలకి దేవుడు ఇచ్చిన రెజరెక్షన్ గిఫ్ట్ ఏంటంటే ఆ ఫోల్డెడ్ క్లాత్. ఆ లివింగ్ హోప్ ఏంటంటే that folded napkin. ఎందుకంటే he saying I am coming back for you, for you and me, and I will take you to the Father. ఎందుకంటే no one comes to me except through me అని చెప్పాడు. No one comes to the Father except through me. తండ్రి దగ్గరికి వెళ్ళాలంటే యేసు ద్వారానే వెళ్ళాలి. వెళ్ళడానికి మనము మరి ఒకసారి ఇది కూడా జ్ఞాపకం చేసుకోవచ్చు. యాక్ట్స్ ఫస్ట్ చాప్టర్లో మరి ఆయన పునరుద్ధానుడు అయినాక నలభై దినాలు ఆయన ఇక్కడ సంచరించి మరి అనేక విషయాలు బోధించి ఆయన ఆయనను కనపరుచుకున్న తర్వాత the ascension, ఆయన తిరిగి వెళ్ళటము, దూతలు వచ్చి ప్రభుని తీసుకువెళ్ళేటప్పుడు కూడా చెప్పిన మాట, నేను నేను ఎలాగో అయితే వెళ్తున్నానో అలాగూ నేను తిరిగి వస్తానని. అదొకటి జ్ఞాపకం చేసుకోవచ్చు. శిష్యులతో చెప్పారు, మీరు మీ హృదయాలని కలవర పడని పడనీయకుడి, నేను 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 వెళ్తున్నాను, అక్కడ మీకోసం స్థలాలను సిద్ధపాటు చేసి నేను తిరిగి వస్తానన్నారు. సో ఇవన్నీ జ్ఞాపకం చేసుకుంటే the folded napkin, that folded cloth indicates that he is not finished, his work is still there and it is still going. ఎందుకంటే లోకమంతా రక్షణ పొందుకోవాలని దేవుని ఆశ. సువార్తికులు వెళ్ళి సువార్త చెప్పడం, లోకమంతా సువార్త అయితే ఉంది, ఇంకా కొన్ని ప్రాంతాల్లో ఎక్కడన్నా మారుమూరు ప్రాంతాల్లో ఉండలేదేమో నాకు తెలియదు, కానీ but through technology it has been reached throughout the world that Jesus is the Lord. తెలుసు, ఇదే యేసుప్రభు వారు ఎవరో తెలుసు. సో ఆయన వస్తాడు, తిరిగి వస్తాడనే నిరీక్షణ మనం కలిగి ఉన్నాము. ఆ యొక్క నిరీక్షణ యూదులకు లేదు. ఎందుకంటే వారు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయనని మెస్సయ్యగా ఇంకా యాక్సెప్ట్ చేయలేదు. యాక్సెప్ట్ చేసిన వాళ్ళకి మాత్రము ఈ యొక్క నిరీక్షణలో మనము వేచి ఉండాలి. Because he promised that he will come back and he promised that he will take us to the Father and to to help us to be in that eternal life, the gift of eternal life. So దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. ఒక్కసారి పేతుర్ని ఒక్కసారి కూడా మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాము. పేతురు మూడు రోజులు సారీ మూడు సార్లు ఈయన దేవుడు యేసుప్రభు నాకు తెలియదు అనేసి వెల్లడిపరిచాడు కదా. సో పేతురు యేసుప్రభు వారు చనిపోయిన తర్వాత అంటే అఫ్ కోర్స్ he repented వెంటనే అండ్ he wept bitterly, బాగా ఏడ్చి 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 రిపెంట్ అయ్యాడు పేతురు. కానీ ఆ మూడు రోజులు he was in in a different world, ఒక డార్క్ వరల్డ్లో, నిరీక్షణ లేని ఆ డిప్రెషన్లో పేతురు ఉండడం మనం చూసాం. ఎందుకు దేవుడికి పేతురు మీద అంత కన్సర్న్? ఎందుకంటే ఇందాక చదివిన సువార్త అది ఆ దాంట్లోనే ఉంటుంది కదా. మళ్ళీ మా మరియకి వెళ్ళి మరియ పేతురు దగ్గరికి వెళ్ళి ఏం చెప్పమంటాడు యేసుప్రభు అంటే, పేతురు పేరును తీసుకుంటాడు. చూడమ్మా అది ఎక్కడుందో, నేను గలిలియాకి వెళ్తున్నాను, పేతురు నన్ను అక్కడ పేతురు నన్ను అక్కడ కలవమని చెప్పమని అక్కడ రాయబడి ఉంది. ఏమన్నా వర్స్ కనిపిస్తుందా? సారీ మార్క్ సిక్స్టీన్ చూడండి. Mark sixteen verse six and seven చదవండి చాలు.
మీరు వెళ్ళి ఆయన మీకంటే ముందుగా గలిలయలోనికి వెళ్ళుచున్నాడనియు, ఆయన మీతో చెప్పినట్టు అక్కడ మీరు ఆయనను చూతురనియు ఆయన శిష్యులతోనూ పేతురుతోనూ చెప్పుడనెను.
శిష్యులతోనూ పేతురుతో చెప్పమన్నారు. పేతుర్ని మాత్రం స్పెషల్గా ఐడెంటిఫై చేసుకున్నారు దేవుడు. ఎందుకంటే God knew that he was going through a very depressed stage. నేను ఆయనను కలుస్తాను, పేతుర్ని కలుస్తాను అనేసి దేవుడు చెప్పమన్నప్పుడు వెళ్ళి వారు పేతురు యాక్చువల్గా ఒక షాక్లో ఉండి, ఆ డార్క్ మూమెంట్లో ఉండి ఉన్నప్పుడు ఈ యొక్క న్యూస్ వచ్చినప్పుడు, పేతురు నిన్ను గలియాలో గ- గలీలియాలో దేవుడు నిన్ను కలుసుకుంటాడన్నప్పుడు ఆయనకు వచ్చిన ఆ పు he received that power of resurrection from the Lord. ఆ మాట వినంగానే నా దేవుడు లేచాడు అనే ఒక గొప్ప శక్తితోటి ఆయన పరిగెత్తి దేవుని కలవడానికి అక్కడికి వెళ్ళి ఉన్నాడు. ఈ యొక్క పునరుద్ధాన శక్తి. He is not finished yet, he is coming back. అదే కదా మనం చూసుకున్నాము. ఈ నాప్కిన్, ఈ యొక్క ఫేస్ క్లాత్, ఆ Folded Napkin మనకి మరొక్కసారి జ్ఞాపకం ఏం చేస్తుందంటే he is coming back. Hallelujah, hallelujah. మరి అట్టి నిరీక్షణ కలిగి మనము ఎదురు చూసే వారంగా ఉండాలి. He is coming back అన్నప్పుడు ఆయన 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 కోసం ఎవరు వేచి ఉన్నారో, ఎవరు సిద్ధపాటులో ఉన్నారో వారినే తీసుకువెళ్తాననేసి మనకు తర్వాత ఉన్న లేఖ లేఖన భాగాల్లో మనకు అర్థమైంది. So he will come back for those who are waiting for him. బుద్ధి కలిగిన కన్యకల వలె ఉన్న వారినే తీసుకెళ్తాడు దేవుడు. వాచ్ అండ్ ప్రే అని ఇంకొక లేఖనాలలో కూడా బయలు బయలుపరచబడి ఉంది. So every time you have to watch, ఎందుకంటే ఏ క్షణంలో ఆ పునరుద్ధరణుడైన యేసు ప్రభు వారు వస్తారో మనకి తెలీదు. The time, date is not mentioned anywhere. He will come like a thief అని ఉంది. దొంగ అయితే చెప్పిరాడు కదా. So he will also not reveal to anyone his coming back. So దానికోసం ఏం చేయాలంటే వాచ్ అండ్ ప్రే. మీరు ప్రార్థన చేస్తూ కనిపెట్టుతూ ప్రార్థన చేయమని రాయబడి ఉంది. That is the only thing we need. And like wise virgins, బుద్ధి కలిగిన కన్యకల వలె మనం సిద్ధపాటు కలిగి ఉన్నప్పుడు, as he promised through that folded napkin that is coming back. అది మనం ఎప్పుడు జ్ఞాప ఈ ఒక్క మాటని ఎప్పుడు జ్ఞాపకం పెట్టుకోండి. The folded napkin ఎప్పుడు నా జ్ఞాపకం పెట్టుకోండి. హ్యాండ్ కర్చీఫ్ కూడా అంటారు కొన్ని ట్రాన్స్లేషన్స్లో. సో ఆ ఫేస్ క్లాత్ని జ్ఞాపకం పెట్టుకోండి. It is folded. It's not like other burial clothes, దానిలాగా లేదు, పడి ఉండలేదు. It is folded. What a beautiful meaning, what a beautiful mystery God has revealed, that through this folded cloth he's telling us that you don't lose your hope, the living hope. I am coming back for you to fetch you from this world, to give you a permanent residence in the heavens above, to live with the God Almighty forever and ever. Amen. Hallelujah. Hallelujah. May God bless this message.